మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాల వచ్చేసరికి వరద బీభత్సంతో తెలంగాణ అతలాకుతలం, ప్రాజెక్టులు జలకళ, పంచాయతీ ముసాయిదా రెడీ, కమాన్పూర్ మార్కెట్ యార్డుకు సంబంధించి స్థల పరిశీలన చేయాల్సిందే కలెక్టర్ కు ఆదేశాలు. రైట్. జలం భయం, పొంగి పొర్లిన వాగులు, వంకలు, చెరువులు, నీట మునిగిన పలు కాలనీలు, కొట్టుకుపోయిన రోడ్లు, విద్యుత్కు తీవ్ర అంతరాయం, బిక్కు బిక్కుమంటూ గడిపిన స్థానికులు. ముంపు ప్రాంతాల్లో కొనసాగుతున్న సహాయ చర్యలు, హెలికాప్టర్ల సాయంతో బాధితుల తరలింపు. 4 జిల్లాల్లో కొనసాగుతున్న రెడ్ అలర్ట్. కామారెడ్డి, మెదక్, నిర్మల్, నిజామాబాద్ ను ముంచెత్తిన వరద ప్రవాహం. గత 24 గంటల్లో మెదక్లో రికార్డు స్థాయి వర్షపాతం. ఉత్తర తెలంగాణను భారీ వర్షాలు ముంచెత్తాయి. ముఖ్యంగా కామారెడ్డి, నిర్మల్, మెదక్ రెడ్ అలర్ట్ కొనసాగుతుంది. పలు చోట్ల చెరువులకు గండ్లు పడడంతో నివాస సముదాయాలు వరదలో చిక్కుకున్నాయి. పోచారం ప్రాజెక్ట్ డ్యాంపై నుంచి వరద ఉధృతి కొనసాగింది. బిక్కనూరు వద్ద 44వ జాతీయ రహదారి కొట్టుకుపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. శుక్రవారం సైతం రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. పోచారం సేఫ్ భారీ వరద తాకిడిని తట్టుకున్న 103 ఏళ్ల నాటి నిజాం కట్టడం డ్యాం కట్ట తెగుతుందని రాత్రంతా భయం గుప్పిట్లో స్థానికులు. వర్షాలపై మానిటరింగ్, రాష్ట్ర పరిస్థితులపై ఎప్పటికప్పటికి కేంద్ర హోంశాఖ రిపోర్ట్, అన్ని జిల్లాలకు ఎన్డీఆర్ఎఫ్. ఓకే. ఎల్లంపల్లి గేట్లు ఓపెన్, ప్రాజెక్టు కొనసాగుతున్న భారీ ఇన్ఫ్లో. మిడ్ మానేరు, లోయర్ మానేరుకు సైతం నేడు తెరుచుకోనున్న ఎల్ఎండి గేట్లు. మల్లన్న సాగర్, కొండపోచమ్మ కొనసాగుతున్న ఎత్తిపోతలు. రాష్ట్ర వ్యాప్తంగా 90 వరకు నిండిన చెరువులు, 100కు పైగా చెరువులు గండ్లు. ఎల్లంపల్లి మనకు ప్రాణవాయువు. ఉత్తర తెలంగాణకు పూర్తి స్థాయిలో జల అవసరాలు తీర్చుతున్న, సాగు తాగునీరు అవసరాలు తీర్చుతున్న ఏకైక ప్రాజెక్ట్ శ్రీపాద ఎల్లంపల్లి. ఓకే. విస్తారంగా కురుస్తున్న వర్షాలతో రాష్ట్రంలోని జలాశయాలు నిండుకుండలు తలపిస్తున్నాయి. అటు కృష్ణా, ఇటు గోదావరి బేసిన్ పరిధిలోని ప్రాజెక్టులన్నీ ప్రస్తుతం నిండుగా కనిపిస్తున్నాయి. మొన్నటి వరకు కృష్ణా బేసిన్ పరిధిలో కురిసిన వర్షాలకు అక్కడి ప్రాజెక్టులు ఫుల్ అవ్వగా, తాజాగా గోదావరి బేసిన్ పరిధిలో కురుస్తున్న వర్షాల వల్ల భారీ వరద గోదావరి ప్రాజెక్టులలో పోటెత్తుతుంది. ముందుగా మంచిర్యాల జిల్లా పరిధిలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు అదే స్థాయిలో అవుట్ఫ్లో సైతం ఉండడంతో మిడ్ మానేరు, ఎల్ఎండి ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో నిండు కుండలు తలపిస్తున్నాయి. వర్ష ప్రభావంతో దాదాపుగా మనకు అందుతున్న సమాచారానికి 1239 కిలోమీటర్ల రహదారులు దెబ్బతిన్నట్టుగా, దాంతో పాటుగా 10 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగినట్టుగా మనకు నివేదిక వస్తా ఉంది. ఓవైపు ప్రాజెక్టు ఫుల్ అవ్వడం ఒక సంతోషం అయితే, మెదక్, కామారెడ్డి, సిరిసిల్ల, దాంతో పాటు నిజామాబాద్ పూర్తి స్థాయిలో అతలాకుతలమైన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రావడం జరిగింది. హెలికాప్టర్ల సహాయంతో బాధితులను సురక్షితంగా కాపాడినట్టుగా తెలంగాణ ప్రభుత్వం చెప్తా ఉంది. అధైర్యపడద్దు, మేమున్న వరద ప్రభావిత ప్రాంతంలో సీఎం, మంత్రులు, కేంద్ర మంత్రి, ప్రతిపక్ష నేతల పర్యటనలు. ప్రజలకు భరోసా కల్పించిన కీలక నేతలు బాధితులకు అందుతున్న సహాయక చర్యలపై ఆరా. నిరాశ్రయులను పునరావాస కేంద్రాలకు తరలించేలా చర్యలు సీఎం రేవంత్ రెడ్డి. కామారెడ్డి, మెదక్, పెద్దపల్లి జిల్లాలో సీఎం రేవంత్ ఏరియల్ సర్వే, ప్రాణ నష్టం లేకుండా చూడాలని అధికారులకు ఆదేశం. ఎక్కడికక్కడ పూర్తిగా ఏరియల్ సర్వే నిర్వహించినటువంటి సీఎం రేవంత్ ఎల్లంపల్లి ప్రాజెక్టును సందర్శించారు. అక్కడ గోదావరి నదికి పూజలు చేశారు. వర్షాల ద్వారా గోదావరి ఉగ్ర రూపాన్ని శాంతించే ప్రయత్నం, ఆ గోదావరి నది వనరులను ప్రాజెక్టులో నింపుకొని ఏ విధంగానైతే ఉపయోగించాలో దానికి సంబంధించి ఏరియల్ సర్వే నిర్వహించడం జరిగింది. ఓకే, ఇకపోతే నిన్న కమాన్పూర్ మార్కెట్ యార్డుకు సంబంధించి నూతనంగా ఏర్పడిన కమాన్పూర్ మార్కెట్ కు సంబంధించి కమాన్పూర్ మండలానికి సంబంధించి కమాన్పూర్ మండలంలో ఉన్నటువంటి జూలపల్లి గ్రామానికి సంబంధించిన 44/A Jallipalli శివార్లు 5 ఎకరాల 30 గుంటల స్థలాన్ని కమాన్పూర్ మార్కెట్ యార్డుకు స్థిరీకరించాలని, ఒకవేళ కాని ఎడల నాగారం లింగాల భూములకు సంబంధించి ప్రభుత్వ భూమిని కమాన్పూర్ మార్కెట్ యార్డుకు సేకరించాల్సిందిగా నిన్న కమాన్పూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి మనం ఆ మంత్రి గారికి విన్నవించడం జరిగింది. దానికి సంబంధించి సానుకూలంగా స్పందించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు కలెక్టర్ పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించింది కమాన్పూర్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ కొరకు భూమి కేటాయించాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబును కమాన్పూర్ ఏఎంసీ చైర్మన్ వైనాల రాజు కోరారు. హైదరాబాద్ లోని న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో మర్యాద పూర్వకంగా కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. కమాన్పూర్ మండల పరిధిలోని జూలపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని జల్లిపల్లి సర్వే నెంబర్ 41 లో ఏదైతే 41లో శ్మశాన వాటికకు 30 గుంటలు పోగా మిగతా 5 ఎకరాల స్థలాన్ని జూలపల్లి గ్రామానికి చెందిన వరిగోలు కేంద్రంగా నిర్వహిస్తున్నామన్నారు. ప్రస్తుతం ఈ భూమిని 20 సంవత్సరాల నుండి సింగరేణి ఖాళీగా ఉంచడం వల్ల భూమి గ్రామ పంచాయతీ పరిధిలో ఖాళీగా ఉంటుందన్నారు. భూమిని వ్యవసాయ మార్కెట్ కు కేటాయించాలని ఏఎంసీ చైర్మన్ మంత్రి శ్రీధర్ బాబు గారిని కోరడం జరిగింది. దీనికి సానుకూలంగా స్పందించిన మంత్రి శ్రీధర్ బాబు గారు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ఆ భూమిని పరిశీలించాలని ఆదేశాలు ఇచ్చారు.
రాబోయే రోజుల్లో కమాన్పూర్ మార్కెట్ యార్డుకు సంబంధించి త్వరితగతిన కమాన్పూర్ కు మార్కెట్ యార్డును స్థలాన్ని ఇవ్వవలసిందిగా కలకలలాడుతున్న గుండారం రిజర్వాయర్ వర్షంలో గత 2 రోజులుగా వర్షాలు ఎడతెరిపి కురుస్తున్నాయి. మండలంలోని చెరువులు, కుంటలు జలకలతో కలకలలాడుతున్నాయి. కమాన్పూర్ క్రాస్ రోడ్ వద్ద బాపూజీ నగర్ లో కొత్త ప్లాట్లకు సురేష్ కు చెందిన నూతన గృహం ప్రహారీ గోడ పడిపోగా ఇంటి పరిస్థితి ప్రమాదకరంగా మారింది. అలాగే గుండారంలోని జి రమేష్ కు చెందిన ఇంటి పైకప్పు పూర్తిగా కూలిపోయింది. గుండారం రిజర్వాయర్ లోకి గౌలిగుండ ద్వారా భారీగా నీరు చేరడంతో మత్తడిపై నుండి జాలువారుతుంది. మండలంలోని గుండారం, జూలపల్లి, నాగారం, పేరేపల్లి, కమాన్పూర్ పెద్ద చెరువు తదితర గ్రామాల్లో చెరువులు, కుంటలు నిండు కుండలా కలకలాడుతున్నాయి. వర్షాలు కురిసే సమయంలో విద్యుత్ స్తంభాలను ముట్టుకోవద్దని ఎన్పీడీసీఎల్ ఏఈ అశోక్ ప్రజలను కోరడం జరిగింది.
What we do is a classic example of industry and the government and also there are many institutes in all different faculties of our industry where they go keep center of excellence. They have a partnership or collaboration with the industry academia. And also the reason the government and also see that the new products comes, the new innovation comes, the new technique comes.
నిన్న ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు గారు జపానీస్ సెమీ కండక్టర్ పరిజ్ఞానానికి సంబంధించి ముఖద్వారంగా తెలంగాణ ఉండాలని చెప్పారు. జపాన్ సెమీ కండక్టర్ సాంకేతిక పరిజ్ఞానాన్ని తెలంగాణకు అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం ముందు వరుసలో ఉందని, తెలంగాణ ద్వారా సెమీ కండక్టర్ వ్యవస్థ ప్రపంచ వ్యాప్తంగా ముందుకెళ్లాలని, దానికి సంబంధించి గ్లోబల్ అదేవిధంగా ఏ పద్ధతి ద్వారా అయితే సెమీ కండక్టర్ వ్యవస్థకు ప్రభుత్వం నుంచి అనుమతులు ఇవ్వాలో అటువంటి అనుమతులను త్వరితగతిన ఇచ్చి సెమీ కండక్టర్ వ్యవస్థను భారతదేశంలో తెలంగాణలోనే మొదటి వరుసలో నిలపాలన్న తాపత్రయంతో పనిచేస్తున్నామని చెప్తా ఉన్నారు. అదేవిధంగా నేడు మంత్రి శ్రీధర్ బాబు గారి పర్యటన, ఏదేదైతే శ్రీధర్ బాబు గారి పర్యటన ఉన్నాయో, ఈరోజు మంథని నియోజకవర్గానికి సంబంధించి 9 గంటలకు గోపాల్పూర్ గ్రామంలోని సీనియర్ కాంగ్రెస్ నాయకులు దాసరి చంద్ర అనారోగ్యంతో మృతి చెందడంతో వారి కుటుంబ సభ్యులు కలిసి పరామర్శ చేయనున్నారు. అదేవిధంగా 10 గంటలకు ఆ సిడిపి నిధులతోటి 48 లక్షలతోటి సిడిపి నిధుల ద్వారా 48 లక్షల రూపాయల ఖర్చు పెట్టి ఆ ఫ్రీజర్ ను అదేవిధంగా వైకుంఠ రథాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 1,30,00,000 రూపాయలతోటి ఆ మంథని నియోజకవర్గానికి సంబంధించిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రి శ్రీధర్ బాబు గారు పాల్గొన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఇక రెండో అంశానికి వచ్చేసరికి పంచాయతీ ఓటర్ జాబితా, పంచాయతీ ఎన్నికలు 2వ తేదీన షెడ్యూల్ రానున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. 42% రిజర్వేషన్ తోటి తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకెళ్లే లక్ష్యంతో 42% రిజర్వేషన్ తోటి కలిపి 2వ తారీఖు నాడు ఆ షెడ్యూల్ ఎన్నికల షెడ్యూల్ ఇచ్చే అవకాశాన్ని పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. పంచాయతీ ముసాయిదా ఓటర్ జాబితా రిలీజ్, అభ్యంతరాలకు 30 వరకు అవకాశం. నేడు రేపు అఖిలపక్ష పార్టీ నేతలు సమావేశం. వచ్చే నెల 2న తుది జాబితా ప్రకటన. గ్రామ పంచాయతీ ఎన్నికల ఓటర్ జాబితా ముసాయిదా నాడు ఎన్నికల సంఘం అధికారులు ప్రకటించారు. ప్రతి గ్రామ పంచాయతీ సర్పంచ్ వార్డుల వారీగా ఓటర్ జాబితాను గురువారం విడుదల చేశారు. ముసాయిదా ఓటర్ జాబితాను గ్రామ పంచాయతీ కార్యాలయం, మండల పరిషత్ కార్యాలయంలో అందుబాటులో ఉంచారు. ముసాయిదా ఓటర్ జాబితా వెబ్సైట్ సంబంధించి ఫైనల్ ప్రోరోల్స్ TSECGOV website లో ఓటర్ జాబితా అందుబాటులో ఉంటుంది. ఈ జాబితాను వార్డుల వారీగా రూపొందించారు. ఈ జాబితాపై ఏడోది ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల 30వ తేదీ వరకు తెలపవచ్చు. ఈ నెల 31న అభ్యంతరాలను డిపిఓ పరిశీలిస్తారు. సెప్టెంబర్ 2న తుది ఓటరు జాబితాను గ్రామ పంచాయతీ వార్డుల వారీగా ప్రచురిస్తారు. ఓటర్ జాబితా పంచాయతీ ఎన్నికలకు పోలింగ్ కేంద్రాలకు నిర్ణయానికి శుక్రవారం జిల్లా స్థాయిలో, శనివారం మండల స్థాయిలో అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహిస్తారు. వారి అభిప్రాయాలు, సూచనలు పరిగణలోకి తీసుకుంటారు. ఓటర్ జాబితాతో పాటుగా సెప్టెంబర్ 2న పోలింగ్ కేంద్రాల తుది జాబితాను ప్రకటిస్తారు. ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఒకే పోలింగ్ కేంద్రం పరిధిలోకి. ముసాయిదా ఓటర్ జాబితాను ప్రచురించడానికి మండల ప్రజా పరిషత్ అధికారులు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు పెద్ద కసరత్తు చేశారు. కుటుంబాల వారీగా, వార్డుల వారీగా జాబితాను తయారు చేసే కార్యక్రమంలో ఒక కుటుంబంలోని సభ్యులందరూ ఒకే పోలింగ్ కేంద్రం పరిధిలోకి వచ్చే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని ఎన్నికల సంఘం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. దీంతో పంచాయతీ కార్యదర్శులు మరోసారి ఓటర్ జాబితాను పరిశీలించి ఒక ఇంటి కుటుంబ సభ్యులందరూ ఒకే పోలింగ్ కేంద్రం పరిధిలోకి వచ్చే చేస్తున్నారు. 600 మందికి ఒక పోలింగ్ కేంద్రాన్ని చేస్తా ఉన్నారు. మనకు అందుతున్న సమాచారం మేరకు 2వ తారీఖు నాడు పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ప్రాదేశిక సభ్యులకు సంబంధించి నోటిఫికేషన్ తప్పకుండా రిలీజ్ అయింది. దాని నుంచి కరెక్ట్ గా 7 రోజుల సమయం తర్వాత 10వ తారీఖు నాడు సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ జరుగుతుంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఓట్ల నోటిఫికేషన్ కు సంబంధించిన రిజల్ట్, అదేవిధంగా సర్పంచ్ కు సంబంధించిన రిజల్ట్ ఆ సెప్టెంబర్ 18వ తారీఖు నాడు రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సెప్టెంబర్ 17 నాడు సర్పంచ్ ఎన్నికలు, అదేవిధంగా సెప్టెంబర్ 11 నాడు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరిగే అవకాశాన్ని పరిశీలిస్తా ఉన్నారు. దానికి అనుకూలమైన వాతావరణం ఉందా లేదా అనేది ఆ ఈసీ అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం చూస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతా ఉన్నది. ఇకపోతే ఎల్లంపల్లి ఎవర్ గ్రీన్ శ్రీపాద ఎల్లంపల్లి 7,30,630 ఇన్ఫ్లో వస్తా ఉంది. 8,07,742 అవుట్ఫ్లో పోతా ఉంది. ఘోరం. శ్రీరామ్ సాగర్ 1,75,000 ఇంట్లో, అవుట్లో 2,83,000. నాకు తెలిసి ఏది ఉండదులే. ఎల్లంపల్లికి ఉన్నంత ఇన్ఫ్లో అవుట్ఫ్లో నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రాజెక్టు ఈవెన్ నాగార్జున సాగర్ కూడా ఉండదు. సరిపోతుంది. ఇది ఒకటి ఇంపార్టెంట్. క్రీడా ప్రపంచానికి వేదికగా హైదరాబాద్ ఆ విధంగా మార్చాలనేదే మా ఆకాంక్ష. రాష్ట్ర ప్రజాప్రభుత్వం దేశంలో ఏ గేమ్స్ నిర్వహించినా తెలంగాణకు ఛాన్స్ ఇవ్వాలి. గతంతో పోలిస్తే బడ్జెట్ పెంచాం. రాష్ట్ర స్పోర్ట్స్ హబ్ మీటింగ్ బోర్డు మీటింగ్ లో సీఎం రేవంత్ క్రీడా పోటీలు సబ్ కమిటీల ఏర్పాటుపై తీర్మానాలు.
Telangana sports board సభ్యులతో సీఎం రేవంత్ రెడ్డి. క్రీడల్లో పాల్గొనే ఫలితాలు అవే వస్తాయి. ఇండియా క్రికెట్ టీం మాజీ కెప్టెన్ కపిల్ దేవ్ మాట్లాడటంతో క్రీడా సంస్కృతిని పెంపొందించాలని. మనం ఆడుతూ పోతే, పరిజ్ఞానాన్ని పెంచుకుంటూ పోతే దేశ అంతర్జాతీయ స్థాయిలో పథకాలు అవే వస్తాయి. కానీ మౌలిక వసతుల కల్పన ప్రభుత్వాలు చేయాలి. ప్రభుత్వాలు మౌలిక వసతుల కల్పన చేస్తే భారతదేశానికి సంబంధించిన క్రీడా వసతులు తెలంగాణలో కనుక కల్పించినట్లయితే అంతర్జాతీయ స్థాయి క్రీడలు సైతం తెలంగాణలో నడుస్తాయని కపిల్ దేవ్ చెప్పడం జరుగుతుంది. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని. Thank you, thank you, thank you.